దేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలు, బీసీ వర్గాల అభివృద్ధికి అనుక్షణం కృషి చేసిన సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబాపులే సతీమణి సావిత్రిబాయి పులేకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించాలని బీసీవై పార్టీ రాష్ట్ర నాయకుడు అత్తిలి రాజు డిమాండ్ చేశారు. ఇప్పటికే బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లిన సందర్భాన్ని పురస్కరించుకుని మంగళవారం రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఉన్న మహాత్మా జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా అత్తిలి రాజు మాట్లాడుతూ బీసీల అభ్యున్నతికి జ్యోతిబాపులే దంపతులు ఎంతో కృషి చేశారని కొనియాడారు. తొలితరం మహిళా ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయి పూలే అన్ని వర్గాల మహిళలకు పాఠశాల స్థాపించి విద్యా బుద్ధులు నేర్పించి వారిలో సామాజిక చైతన్యం తేవడానికి అనుక్షణం కృషి చేశారని పేర్కొన్నారు. అటువంటి మహానాయకురాలికి భారతరత్న పురస్కారం ప్రకటించడం ద్వారా సమున్నత గౌరవం దక్కినట్లుగా తామంతా భావిస్తున్నామని తెలిపారు.
ఆ రోజున భర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను, ఆలోచన విధానాలను సావిత్రిబాయి పూలే గారు ముందుకు తీసుకెళ్ళి వారు ఎంతో ఈ ఈ దేశానికి సేవలు అందించడం జరిగింది. అటువంటి మహనీయురాలికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా అయితే సంఘ సంస్కర్తలు కానీ ఎవరిని స్మరించుకోవాలనే ఉద్దేశంతో రామచంద్ర యాదవ్ గారు తొలిసారిగా భారత ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అటువంటి సందర్భంలో సావిత్రిబాయి పూలే గారికి ఖచ్చితంగా భారతరత్న అవార్డు ఇవ్వాలి అని ఏదైతే రామచంద్ర యాదవ్ గారు పూనుకున్నారో ఆ విషయాన్ని పురస్కరించుకుంటే ఈ రోజున రాజమహేంద్రవరంలో గోదావరి ఒడ్డునున్న మహాత్మా జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహం దగ్గర సావిత్రిబాయి పూలే గారిని స్మరించుకుంటూ రామచంద్ర యాదవ్ గారికి మహిళల సమక్షంలో పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంత ఉన్నతమైన ఆలోచనలతో రామచంద్ర యాదవ్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు ఎక్కడ ఆలోచించిన రీతిలో ఎన్నికలు అయిన తర్వాత కూడా ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా సామాజిక బాధ్యతతో ప్రజల పక్షాన పోరాటం చేస్తూ అనేక